అవకాశం ఇది. జీవీరావు గారు ఫస్ట్ నాకు ఇది పోయం రూపంలో మొత్తం డీటెయిల్గా ఒక 4 చరణాలకు సరిపోయేంత విధంగా ఈ పాటను రాసి పంపించారు. పంపించిన తర్వాత ఇంగ్లీష్లో, దాన్ని ఇంగ్లీష్లో పంపించిన తర్వాత దాన్ని అదే యాజ్ it ఈస్గా నేను మౌనశ్రీ మల్లి గారికి పంపించడం జరిగింది. దాన్ని ఎట్లన్నా చేసి ఒక ఆర్డర్ చేసి నాకు ఒక పాట రూపంలో చేస్తే బాగుంటుందన్న అని చెప్పి ఆయనకు చెప్పడం జరిగింది. దాన్ని అదే విధంగా ఎక్కడ ఆయన ఇచ్చినటువంటి సబ్జెక్టును మాత్రం మార్చకుండా పల్లవి, చరణాలు ఇట్లా అన్నీ డివైడ్ చేసుకొని పాట తయారు చేశారు. చేసిన తర్వాత ఆ పాటకి నేను ట్యూన్ కట్టడం జరిగింది. ఇది రాసిన తర్వాత పాట తయారు చేయడం జరిగింది. అది నాకు గొప్ప అవకాశం. ముందుగా నా పాటల తండ్రి సుద్దాల అశోక్ తేజ గారితో, జీవరావు గారితో ఒక పాట తయారు చేశాము. అది కూడా హిందీలో కైలాష్ ఖేర్ గారితో పాడించడం జరిగింది. ఈ పాట ఎక్కడ రాజీ పడకుండా, ఖర్చుకు వెనకాడకుండా నాకు ఆర్కెస్ట్రేషన్ కానీ, స్టూడియో తరపున కానీ ప్రతి విషయంలోనూ నన్ను సహకరించి మంచి క్వాలిటీ కోసం అద్భుతమైనటువంటి పాట గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. అలాగే ఇలాంటి పాటలు మరీ ఎన్నో మున్ముందు చేయాలని నేను ఆశిస్తున్నాను. మౌనశ్రీ గారితో నాకు ఇది మొదటి పరిచయం. ఫస్ట్ నా సంగీతంలో ఆయన రాయడం, ఇంత అద్భుతమైనటువంటి పాట వస్తుందని నేను కూడా ఊహించలేదు. ఇక ఇలాంటి ప్రయాణం ఎప్పుడు ఎల్లవేళ జరగాలని నేను ఆశిస్తున్నాను. అలాగే దీన్ని అదే దాంట్లో కరెక్ట్గా మళ్ళీ ఆ హిందీ లిరిక్స్ కూడా అద్భుతంగా చేయాలనే ఆలోచనతో గోయల్ గారితో మాట్లాడడం జరిగింది. గోయల్ గారు కూడా అద్భుతంగా దీన్ని హిందీలో ట్రాన్స్లేట్ చేశారు. నాకు హైమత్ మహమ్మద్ అనే వ్యక్తితో ఇది ఫస్ట్ ట్రాక్ అనుకున్నాం. ఆ ట్రాక్లో ఆయన వాయిస్ నచ్చి సారు వాళ్ళ మిస్సెస్ గారికి కూడా ఈ వాయిస్ బాగా నచ్చింది, ఇదే ఫైనల్ చేయండి అంటే ఆ అబ్బాయితోనే తెలుగు, హిందీ రెండు లాంగ్వేజ్లు పాడించడం జరిగింది. నాకు ఇలాంటి గొప్ప అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.